భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా రాబోయే రోజుల్లో బంగారం ధరను నిర్ణయించేది రష్యానేనా అంటే అవుననే సమాధానం వస్తుంది మార్కెట్ నిపుణుల నుంచి. దీనికి ప్రధాన కారణం రష్యా రాబోయే రోజుల్లో అగ్రరాజ్యం అమెరికాతోటి డాలర్తో వాణిజ్యం చేయడానికి సిద్ధపడితే మాత్రం బంగారం మార్కెట్లో కరెక్షన్ భారీగా ఉంటుందని ఈ రంగంలోని నిపుణులు చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు హాట్ టాపిక్గా మారాయి. కొద్ది రోజుల క్రితమే భారత్లో బంగారం ధర 10 గ్రాములు ఏకంగా 1,80,000 రూపాయలను దాటిన సంగతి తెలిసిందే. అక్కడి నుంచి వరుసగా పతనమవుతూ వచ్చి ప్రస్తుతం 10 గ్రాముల బంగారం ధర 1,56,000 రూపాయల వద్ద ఉంది. గత కొన్ని రోజులుగా స్టాక్ మార్కెట్లో అనిశ్చితి నెలకొని ఉంది. వివిధ రంగాలకు చెందిన షేర్లు భారీ ఎత్తున పతనమవుతున్నాయి. అదే సమయంలో రియల్ ఎస్టేట్లో కూడా పెద్దగా జోష్ లేదు. దీంతో కొత్తగా మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళతో పాటు చాలామంది బంగారంలో పెట్టుబడికే ఎక్కువ మొగ్గు చూపారు. దీంతో బంగారం ధర భారీ ఎత్తున పెరిగింది. వ్యక్తిగత కొనుగోళ్ల కంటే కూడా పలు దేశాలు డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవడం కోసం భారీ ఎత్తున బంగారం నిల్వలను కొనుగోలు చేశాయి. ఆయా దేశాల రిజర్వ్ బ్యాంకులు ఈ మొత్తాన్ని భారీ మొత్తంలో సమీకరించడంతోనే బంగారపు ధరలకు రెక్కలు వచ్చాయనేది మార్కెట్ వర్గాల అంచనా. ఈ తరుణంలో బంగారం ధరకు సంబంధించి ఒక సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. అదేంటంటే రాబోయే రోజుల్లో 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 1,00,000 రూపాయల దిగువకు వచ్చే అవకాశం ఉందనేదే ఇది. అయితే ఇది అంత ఈజీగా సాధ్యమవుతుందా లేదా అన్నది పలు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. నిజంగా అదే జరిగితే అధిక ధరల వద్ద బంగారం కొనుగోలు చేసిన వాళ్ళు భారీ నష్టాన్ని మూటగట్టుకోవాల్సి ఉంటుంది. అయితే బంగారం ధర 10 గ్రాములు 1,00,000 రూపాయల దిగువకు రావాలంటే ఇది అంత ఈజీగా జరిగే పని కాదు. ఇందులో పలు అంశాలు ముడిపడి ఉంటాయి. ఇందులో అత్యంత కీలకమైనది రష్యా తన వైఖరి మార్చుకొని అమెరికాతో డాలర్లలో వ్యాపారం చేయడానికి సిద్ధపడటమే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలను నయానో భయానో తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరించేందుకు కూడా ఆయన చేయని ప్రయత్నం లేదు. అయితే ఇప్పటి వరకు అది సత్ఫలితాలను ఇవ్వలేదు. జూన్ నాటికి ఈ రెండు దేశాల మధ్య సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న ఈ యుద్ధానికి బ్రేకులు పడే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. అదే సమయంలో రష్యా అమెరికాతోటి డాలర్తో వాణిజ్యం చేయడానికి సిద్ధపడిందని, త్వరలోనే దీనికి సంబంధించి ఒప్పందం కూడా జరిగే అవకాశం ఉందనే వార్తలు అంతర్జాతీయ మీడియాలో ప్రముఖంగా వచ్చాయి. దీంతోనే బంగారం ధర 10 గ్రాములు 1,00,000 రూపాయల రూపుకు వచ్చే అవకాశం ఉందని అంచనాలు వెలువడుతున్నాయి. వాస్తవానికి బ్రిక్స్ దేశాలన్నీ కలిసి డాలర్పై ఆధారపడకుండా ప్రత్యామ్నాయ మార్గం కింద తమ తమ లావాదేవీలను బంగారం రూపంలో చేసుకునేందుకు ఒక అంగీకారానికి వచ్చాయి. అప్పటి నుంచి డొనాల్డ్ ట్రంప్ కూడా బ్రిక్స్ దేశాలకు వార్నింగ్ ఇస్తూ వస్తున్నారు. డాలర్ ప్రభావం తగ్గించేందుకు ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఆయన హెచ్చరిస్తూ వస్తున్నారు. బ్రిక్స్లో భారత్తో పాటు రష్యా, చైనా, దక్షిణాఫ్రికాలు ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు రష్యా యుఎస్తో డాలర్లతో వాణిజ్యం చేయడానికి సిద్ధపడితే బ్రిక్స్ లక్ష్యానికి గండిపడే అవకాశం ఉందని, డాలర్ ప్రమేయం ఇప్పటికిప్పుడు తగ్గే అవకాశాలు తగ్గిపోయి బంగారానికి కూడా గణనీయంగా డిమాండ్ తగ్గుతుందని, ఈ కారణంతోనే 10 గ్రాముల బంగారం ధర ₹1,00,000 దిగువనకు వచ్చే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. ఎప్పటి నుంచో రష్యాతో పాటు భారత్, చైనాలు నేరుగా కాకపోయినా తెర వెనుక ప్రయత్నాలు చేస్తున్నాయి, ముఖ్యంగా డాలర్ ప్రభావం తగ్గించేందుకు. ఈ విషయాన్ని పసిగట్టిన డొనాల్డ్ ట్రంప్ ఇదే అంశంపై పలుమార్లు బహిరంగంగానే ఆయా దేశాలకు వార్నింగులు ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ ప్రతి అంశానికి ఇప్పుడు సుంకాలతో ముడిపెడుతూ బెదిరిస్తున్న సంగతి తెలిసిందే. అమెరికా రష్యాల మధ్య డీల్ సాఫీగా జరిగి డాలర్లతో వాణిజ్యానికి ఓకే చెప్తే బంగారం ధరలు తగ్గటానికి కూడా దగ్గర దగ్గర మరో ఏడాది సమయం పట్టే అవకాశం ఉందనేది మార్కెట్ నిపుణుల అంచనా. ఈలోపు ప్రపంచవ్యాప్తంగా ఇంకెన్ని మార్పులు చోటు చేసుకుంటాయో, ఎన్ని ఎన్ని కొత్త పరిణామాలు జరుగుతాయో వేచి చూడాల్సింది. అయితే స్పెక్యులేటివ్ కొనుగోళ్లు కాకుండా అవసరం ఉన్న వాళ్ళే బంగారంలో ఇన్వెస్ట్ చేస్తే సేఫ్గా ఉంటుందనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. అంతా సాఫీగా జరిగినా కూడా బంగారం ధరలు తగ్గటానికి దగ్గర దగ్గర 2027 వరకు సమయం ఉందనేది ఈ రంగంలోని నిపుణుల అంచనా. Please subscribe TGTV.